అరే నాన్న, ఆమె పట్టుకుపోయింది, ఆమె మర్చిపోయినట్టుంది, కవిత గారు మర్చిపోయినట్టున్నారు. వీళ్ళ గతంలో ఏదైతుందో ఇదే శాసన మండలి సభ్యులను గౌరవ శాసనసభ చైర్మన్ గారు ఏదైతుందో కాళేశ్వరం తుప్పేది తీసుకుపోయాడు, బస్సులు పెట్టి తీసుకుపోయాడు అంటున్నాను నేను. కాళేశ్వరం ప్రాజెక్ట్ టూరిస్ట్ స్పాట్ చేసిందే వాళ్ళు. ఇదేదో ఇది కేవలం రాజకీయ కోణంతో మేము విచారణకు ఆదేశింపజేయటం లేదు, వాస్తవాలు గ్రహించండి, వాస్తవాలు పరిశీలించండి అనే భావనతో ఏదైతే సీఎం గారు పేర్కొన్నారు. అది మీరు చేస్తున్నావు, మీకు అది గొప్పగా కనబడుతుంది. ఇదే సేమ్ పీపుల్, ఇదే సేమ్ పీపుల్, ఇదే శాసనమండలి సభ్యులు ఏదైతుందో వీళ్ళు కాళేశ్వరం సందర్శనార్థం తీసుకుపోయిండ్రు, వీళ్ళు ఆ గొప్పతనం చూపెడదామని చెప్పని. ఇవాళ ఏదైతుందో అది ప్రాజెక్ట్ కుంగిపోయిన తర్వాత వీళ్ళ వాస్తవాలు వెలిక్కి వచ్చినాక, దాని వైఫల్యాలు వెలిక్కి వచ్చినాక అది ఎక్కడ బహిర్గతమవుతుంది, చర్చిస్తుంది ప్రజల్లో. దానికి ముఖం చాటు చేసుకుంటారు, ముఖం చాటు చేసుకుంటున్నారు అని చెప్పంటున్నా. ఎందుకమ్మా ముఖం చాటు చేసుకోవటం అని ఉరుకులాడు కూడా పోయి చూసింది కదా మీరే. ఇవాళ ఉన్నది వాస్తవం గ్రహిస్తే తప్ప చూస్తే తప్పకుండా ఏదైతే ముఖ్యమంత్రి గారు తీసుకునే నిర్ణయం వీళ్ళ వాస్తవాలు వెలిక్కి రావాలి. ఈ ప్రభుత్వం కేవలం కక్షపూరితంగా ప్రవర్తించడం లేదు, యావత్ తెలంగాణ సమాజానికి ఏదైతుందో ఇవాళ మేడిగడ్డ కాళేశ్వరం ప్రాజెక్టు అన్నారం కానివ్వండి, అది రూపభూయిష్టంగా సాంకేతిక పరిజ్ఞానం లేకుండా నిర్మాణ లోపంతో నిర్మాణ లోపంతో ఏదైతుందో దాన్ని చేపట్టబడ జరిగిన ఒక వాస్తవం వెలికి రావటానికి సమాజం గమనించాలి, తెలంగాణ సమాజం. ఆ దృష్టితో ఏదైతే వారు పేర్కొన్నారో ఎన్నిడే తప్పకుండా జ్యుడిషియల్ ఎంక్వైరీ మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది, వాస్తవాలు వెలికి వస్తాయి, దాని బాధ్యులపై చట్టపరమైన చర్యలు ఉంటాయని చెప్పని కూడా పేర్కొంటున్నారు. Thank you.